మనందరికీ సమృద్ధి అంటే ఇష్టం కదండి మనందరికీ సమృద్ధి అంటే వి ఆల్ లైక్ అబండెన్స్ వి ఆల్ ఎక్స్పెక్ట్ అండ్ వెయిట్ ఫర్ అబండెన్స్ ఏ ఒక్కరు కూడా తమ జీవితంలో కొరతలతో ఇక జీవితం అంతా ఒకటే స్థితిలో ఉండాలి అని ఎవరం కూడా కోరుకోము అలాగని కొరతలు లేకుండా మన జీవితాలు ఉండవు కొరతలు ఆయా సమయాలలో ఆయా విధానాల్లో మనం ఎక్స్పీరియన్స్ చేస్తూనే ఉంటాం వి ఆల్ ఎక్స్పీరియన్స్ ల్యాక్ ఇన్ లైఫ్ లేకపోవడము కొరత అనేది మనకు తెలుసు అది ఆహార విషయంలోనో వస్త్రాల విషయంలోనో కాకపోయినా ఏదో ఒకటి మన జీవితాల్లో కొరతలు ఉంటూనే ఉంటాయి ఆయా విభాగాలలో ఆయా సమయాలలో వి ఆల్ ఎక్స్పీరియన్స్ ల్యాక్ ఇన్ లైఫ్ కానీ ఇక్కడ మనం చూసినట్లయితే రెండు దోణెలు మునుగునట్లు అంటే అర్థం ఏంటంటే అబ్బండెన్స్ సమృద్ధి వచ్చింది ఎవరికి వచ్చింది అంటే పేతురికి పేతురితో ఉన్నవారు సమృద్ధిని పొందుకున్నారు వాట్ ఆర్ ద కీస్ టు ఎక్స్పీరియన్స్ ద అబండెన్స్ ఫ్రమ్ గాడ్ దేవుడిచ్చే సమృద్ధిని అనుభవపూర్వకంగా పొందుకోవాలంటే దాని యొక్క తాళపు చెవులు ఏంటో దేవుని లేఖన భాగంలో నుంచి ఈరోజు మనం ధ్యానం చేసుకుందాం ఏసుక్రీస్తు ప్రభువారు సరతు అనే సరస్సు తీరమునున్నారు ఆయన పేతురు దోనెను ఎక్కి ఆ దోనెను కొంచెం లోపలికి త్రోయమని చెప్పి ఆ దోణలో కూర్చుండి జన సమూహానికి ఆయన మాటలు బోధించినట్లుగా జీవపు మాటలు ప్రకటించినట్లుగా మనం చూస్తున్నాం పేతురు తన పనిలో తను నిమగ్నమై ఉన్నాడు కానీ ఏసై వచ్చి తన దోణను అడగగానే పేతురు ఏం చేశాడంటే తీసుకొని ఆయన నీకంటే నాకేం ఎక్కువ చాలాసార్లు మన దగ్గర అన్నీ ఉంటాయి కానీ దేవుడికి ఇవ్వడానికి మాత్రం మనకి కొన్నిసార్లు మనసు ఉండదు కొన్నిసార్లు సమయము ఉండదు కొన్నిసార్లు అనుకుంటాం ఇప్పుడే చేయాలి అంటే ఎప్పుడైనా చేయొచ్చలే అని ఎప్పటికీ చేయకుండా ఉండిపోతాం తెలుసా అండి కొన్ని చాలా చిన్న విషయాలే కొన్ని దేవుని కొరకు మనం చాలా సులువుగా చేయగలం ఎందుకంటే దేవుడు మనకిచ్చిన సామర్థ్యం వల్ల కానీ దేవుడు మనకిచ్చిన అనుకూలత కానీ దేవుడు మనకిచ్చిన ఆశీర్వాదం వల్ల కానీ ఆయన కొరకు ఉపయోగపడము పెద్ద కష్టం కాదు కానీ కొన్నిసార్లు మనం ఏం చేస్తూ ఉంటామండి ఇప్పుడు అర్జెంటా అర్జెంటు పనులు చాలా ఉన్నాయి కదా నాకు అవన్నీ చేసుకొని దేవుని కార్యాల కొరకు తర్వాత నేను అని కొన్నిసార్లు వాయిదాలు వేస్తుంటాం మరికొ మరికొన్నిసార్లు మనలో ఉన్న అశ్రద్ధ ఆ తర్వాత కొన్నిసార్లు ఏంటంటే దాన్ని గుర్చినంత శ్రద్ధ లేకపోవడం వల్ల మనం దేవుని కొరకు వాడబడలేని అనుభవాలు మన జీవితంలో ఉంటాయి పేతురు దోనిని వేసేయక్కగాని పేతురు వేసే కొరకు తన దోణిని ఇచ్చారు ఇచ్చిన తర్వాత ఏసయ్య ఆ దోణను ఉపయోగించుకొని బహుజన సమూహానికి ఆయన మరి శ్రేష్టమైన పరలోకపు రాజ్య సంగతులు మరి దేవుని రాజ్య సంగతులు బోధించిన తర్వాత ఇప్పుడు ఏసయ్య సీమోనుతో చెప్పిన మాట ఏంటంటే నాలుగో వచనం ఆయన బోధించుట చాలించిన తరువాత యేసయ్య ఎంత గొప్ప మరి దేవుడంటే కేవలం ఆత్మీయ ఆహారం పెట్టి వదిలిపెట్టలేదు శారీరక ఆహారం కూడా ఆయన దయచేశాడండి స్తోత్రం చెప్దాం హలే లూయా నాట్ జస్ట్ టేక్స్ కేర్ ఆఫ్ ఆ స్పిరిట్ బట్ హీ ఆల్సో కేర్స్ అబౌట్ అవర్ బాడీ దేవుడు కేవలం మన ఆత్మీయ జీవితాన్ని గుర్చి మనం ఆత్మీయంగా బలంగా ఉన్నామా లేదా దాని ఒక్కదాని గురిచే ఆయన శ్రద్ధ వహించేవాడు కాదు కానీ ఆయనకు దగ్గరగా జీవిస్తూ ఆయనను ఘనపరుస్తూ సాగేవారి జీవితంలో మన భౌతిక అవసరతలు కూడా ఆయన తీర్చే దేవుడు ఇప్పుడు పేతురు ఏమి వేసైనా అడగలేదు అయ్యా కొంచెం నా నువ్వు నువ్వెలాగో ఎక్కావు కాబట్టి ఏసయ్య నువ్వు చేపలతో నింపు అని అడిగాడండి అడగలేదు కానీ ఏసై ఒకటి నిర్ణయించుకున్నారు ఏమనంటే ఈ దోణిలో నాకు చోటిచ్చిన పేతురును నేను ఎలా అయినా ఆశీర్వదించే వెళ్తానని ఒకసారి స్తోత్రం చెప్దాం హలేయ్య ఏసైకు తమ జీవితంలో చోటిచ్చిన వారిని ఆయన నింపకుండా వెళ్ళడండి ఆయన ఇవ్వకుండా ఖాళీ బ్రతుకులుగా ఖాళీ హృదయాలుగా మిగిల్చే దేవుడు ఎన్నటికీ కూడా కాదు నువ్వు ఇష్టపూర్వకంగా ఏ సైన్ని హృదయంలోకి చేర్చుకో ఇష్టపూర్వకంగా హృదయపూర్వకంగా ఏ సైన్ని జీవితంలోకి ఆహ్వానించి ఆయనకు ఒక ఉన్నతమైన స్థానాన్ని మొదటి స్థానాన్ని ఇచ్చి చూడంతే ఆ తర్వాత జరిగే అద్భుతాలన్నీ దే విల్ ఫాలో ఆటోమేటికలీ అందుకే మన సంఘాలు ఎక్కువ ఒక మాట చెప్తా ఉంటాం ఏమనంటే అంటే ఏసయ వెంట వెళ్తే ఆశీర్వాదాలు మన వెంట వస్తాయి స్తోత్రం చెప్దాం అలైలుయా లోకస్తులు చేసే పని ఏంటంటే ఆశీర్వాదాల వెంట పరిగెడతా డబ్బు వెంట పరిగెడతారు ఘనత వెంట పరిగెడతారు పేరు ప్రఖ్యాతలు వెంట పరిగెడతారు ఇది కావాలి అది కావాలని వాటి వెంట పరిగెడుతూ ఉంటారు కొన్నిసార్లు అవి ఇంకా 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 దూరం వెళ్ళిపోతూ ఉంటాయి సో వారు వేటి వెనకాల పరిగెడుతున్నారో వాటిని పోగొట్టుకుంటారు దేవుని కూడా పోగొట్టుకుంటారు దేవుని ఎందు ఎదగలేని స్థితిలో మిగిలిపోతారు కానీ దేవుని పూర్ణ హృదయంతో వెంబడించి ఆయన రాజ్యమును ఆయన నీతిని మొదట వెతికితే అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహిస్తానని మత్తేసు వార్త ఆరు అధ్యాయంలో ఏసే ఇచ్చిన వాగ్దాన ప్రకారము ఆయన వెంట వెళ్ళే వారికి ఆయన సమస్తమును అనుగ్రహించే దేవుడు ఇప్పుడు పేతురు దోనిను ఎక్కిన తర్వాత వేసే చెప్పిన మాట సువార్త ప్రకటించిన తర్వాత బోధించుట చాలించిన తర్వాత నాలుగో వచనం లూకా సువార్త ఐదవ అధ్యాయము నీవు దోని నడిపించి చేపలు పట్టుటకు చేపలు పట్టుటకు వలలు వేయడని వలలు వేయడని సీమోనుతో చెప్పగా ఉన్న చోట ఉండద్దు సీమోను యు హ్యావ్ టు గో ఫర్దర్ ఇంకా లోపలికి చాలాసార్లు మన జీవితంలో ఎక్కడున్నా అక్కడే సెటిల్ అయిపోతాం సెటిల్ అవడం అంటే తెలుసు కదండి సొంత ఇల్లు కట్టేసుకున్నామండి అంతా చుట్టుపక్కల అందరు అలవాటు అయిపోయారండి అంత కంఫర్టబుల్గా ఉందండి ఇంకా మాకు ఇంచు కూడా కదలడం సరే సొంత ఇల్లు కట్టుకొని భౌతికంగా సెటిల్ అయితే పర్వాలేదు ఆత్మీయ జీవితంలో కూడా చాలాసార్లు అలా సెటిల్ అయిపోతాం చిన్నప్పటి నుంచి ఇరవై మూడో కీర్తన మొదటి కీర్తన తొంభై ఒకటో కీర్తన కరోనా సమయంలో తొంభై ఒకటో కీర్తన కొద్ది కష్టపడి నేర్చుకున్నామండి ఇంకా అంతవరకు చాలా అండి ఆత్మీయ జీవితంలో నేను పొందుకున్న ఆత్మీయమైన జ్ఞానం అంతవరకు టిఫిన్ అప్పుడు లంచ్ అప్పుడు డిన్నర్ అప్పుడు ప్రార్థన చేసుకుంటాను ఇంట్లోంచి అడుగు బయటకు వేసేటప్పుడు ఏ యాక్సిడెంట్లు జరగకూడదని ప్రార్థన చేసుకుంటాను రాత్రి పడుకునే ముందు ఏ పీడకలలు రాకూడదని ప్రార్థన చేసుకుంటా ఇంకా అక్కడ సెటిల్ అయ్యానండి అంతే ఎక్కడ సెటిల్ అయ్యాం ఆ ప్రార్థనలు అంతవరకు దేవుని వాక్యపు జ్ఞానంలో ఎదుగుట అంతవరకే కొంతవరకే కానీ దేవాది దేవుడు కోరుకుంటున్నది ఏంటంటే యూ మస్ట్ గో ఫర్దర్ ఇంకాను లోతుకి దేవునితో నువ్వు ఇప్పటి వరకు నడిచిన నడకతో సంతృప్తి పడద్దు నువ్వు నేర్చుకున్న విషయాలతో నాకు అంత వచ్చు అని అనుకోవద్దు ఐ నో ఎవ్రీథింగ్ నాకు ఇంకెవరు చెప్పాల్సిన అవసరం లేదు నేను మార్చుకోవాల్సింది ఏమీ లేదు నేను చాలా పర్ఫెక్ట్ అని మనం ఎవ్వరం కూడా భావించాల్సిన అవసరం లేదు కానీ లోతునకు డోంట్ స్టే వేర్ యు ఆర్ పీటర్ ఇప్పుడు దోనే ఎక్కడుందో అక్కడ ఉంచొద్దు గో ఫర్దర్ నువ్వు ఇంకా లోతుకు వెళ్ళు సరే లోతుకు వెళ్ళి వెళ్ళమని వేసే చెప్పగానే ఇప్పుడు పేతురు అంటున్న మాట ఐదో వచ్చినం సీమోను ఏలినవాడా ఏలినవాడా రాత్రి అంత రాత్రి అంతయు మేము ప్రయాసపడితిమి కానీ మాకు ఏమయు దొరకలేదు మాకు దొరకలేదు ఐనను నీ మాట చెప్పును నీ మాట చెప్పును వలలు వేతునని వలలు వేతునని ఆయనతో చెప్పేను ఆయనతో చెప్పేను పేతురు చాలా లాజికల్ గా మాట్లాడుతా ఉన్నాడు పేతురు వాస్తవాలు మాట్లాడుతున్నాడండి పీటర్ వాస్ స్పీకింగ్ ఫ్యాక్ట్స్ కొన్నిసార్లు మన కళ్ళ ముందు కనబడే వాస్తవాలు ఎట్లా ఉంటాయి అంటే ఒక అద్భుతం జరగడము అసంభవము రాత్రంతా ప్రయాసపడితే పడని చేపలు ఇప్పుడు ఎలా పడతాయి చేపలు ఇప్పుడు ఎలా పడతాయి పేతురు నాకు తెలిసిన దానికన్నా ఏసేకి ఎక్కువైతే తెలియదు కదా ఎందుకంటే నేను పుట్టిందే సముద్రంలో నేను పెరుగుతూ ఉన్నదే ఇవన్నీ నేర్చుకుంటా పెరిగాను బికాజ్ హీ వాజ్ అ మ్యాన్ జాలరిగా పెరిగాడు ఆ ప్రొఫెషన్లో ఉన్నాడు అన్నీ తెలుసు పేతురికి కానీ పేతురు ఒకటి చేశాడండి నీ మాట చొప్పున నా లాజిక్ నేను ప్రక్కన పెడతాను దేవా నా థింకింగ్ నేను ప్రక్కన పెడతాను ఐ విల్ యూస్ ఫెయిత్ అండ్ ఐ విల్ ఒబే నేను విశ్వాసాన్ని వాడతాను విధేయత చూపిస్తాను పేతురు దేవుని మాట చొప్పున ఏసే మాట చొప్పున వలలు వేసినప్పుడు ఆరో వచ్చిన వారాగు చేసి విస్తారమైన చేపలు పట్టి పట్టి అందుచేత అందుచేత వారి వలలు పిగిలిపోవచ్చుండగా ఒకసారి అక్కడ ఆగదామండి విస్తారమైన చేపలు ఎందుకు వచ్చాయి అంటే గుర్తు పెట్టుకోండి వా అనే అక్షరం విస్తారమైన చేపలు విధేయత మరియు విశ్వాసానికి ఫలంగా వచ్చే స్తోత్రం చెప్దాం హలేయ ఈ సంవత్సరంలో విస్తారంగా మనం దేవుని కొరకు ఫలించాలంటే విస్తారమైన ఆశీర్వాదాలు మన జీవితంలో చూడాలంటే ఇవి రెండు చేయాలండి మొదటి మొదటిది విశ్వాసము రెండవది విధేయత ఈవెన్ ఇఫ్ వీ డోంట్ ఫీల్ లైక్ డూయింగ్ ఇట్ కొన్నిసార్లు మనకి మనసు ఏకీభవించదు మనసు అంటుంది ఇంకాసేపు పడుకోలే ఇంకాసేపు నువ్వు నిరాశలోనే ఉండు నువ్వు లేవద్దు నువ్వు దేవుని స్థుతించదు కొన్నిసార్లు మన మనసు అంగీకరించదు దేవుని కార్యాలు చేయడానికి కానీ దేవుని మాట చొప్పున ఆయనను గనపరచాలని గోల్తోనో ముందుకు సాగినప్పుడు విస్తారమైన ఆశీర్వాదాలు విస్తారమైన దీవెనలు ఖచ్చితంగా పొందుకుంటావు పేతలు అంటున్నాడు రాత్రంతా మేము ప్రయాసపడ్డాం దేవుని సన్నిధి లేకుండా వారు ప్రయాసపడ్డారు జీసస్ వాజ్ నాట్ విత్ దెమ్ ఇన్ ద బోట్ కదా ఆ ముందు ఏసయ్య వారితో దోణలో లేరు ఏసయ్య మాట కూడా వారికి తోడుగా లేదు కానీ ఏసయ్య దోణెలోకి వచ్చి ఏసయ్య మాట వారి విషయంలో ప్రకటించబడినప్పుడు ఆయన మాట ఆయన సన్నిధి విస్తారమైన దీవెనలు పేతురు పొందుకోవడానికి ఆస్కారము అయింది